చాలా ఘోరంగా ఉన్నది పరిస్థితి.
ఓకే.
ఇంతవరకు కాలం కాలే.
ఆ!
ఒకసారి రెండు సార్లు ఖచ్చితంగా rythu bandhu ఎగగొట్టి రుణమాఫీ చేసిన అని చెప్పేసి అన్నాడు.
హ్మ్.
కానీ రుణమాఫీ చేసింది ఓన్లీ ఫార్టీ పర్సెంటేజ్, దాదాపు ఇక సిక్స్ పర్సెంటేజ్ అట్లనే ఉన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేసినా చేసినా అంటుండు, ఏం లేదు, చేసింది ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఆయన వల్ల శూన్యం తప్ప వేరేది ఏం లేదు.
హ్మ్.
వచ్చే స్థానిక ఎలక్షన్లో ఖచ్చితంగా వందకు రెండు వందల శాతం ఆయనను ప్రజలు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా అయితే రెడీగా ఉన్నారు ప్రజలు అయితే.
హ్మ్. అంటే ఇంత షార్ట్ టైమ్‌ల కాంగ్రెస్ గవర్నమెంట్ పైన వ్యతిరేకత వచ్చిందంటే ఏమని చెప్తారు?
ఆయన ఇచ్చిన ఆరు గ్యారెంటీలు నేను అమలు చేస్తా, వచ్చిన వంద రోజులలో ఫుల్ఫిల్ చేస్తాను అన్నాడు.
ఆ! హ్మ్.
ఏది ఆరు గ్యారెంటీలు అనేది ఖచ్చితంగా నేను చేస్తా, వంద రోజులలో పూర్తి చేస్తాను అని అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇంతవరకు చేసింది ఏం లేదు.
హ్మ్.
ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అన్నారు, ఎవరికి వర్తిస్తలేదు అది.
హ్మ్. హ్మ్.
కళ్యాణ లక్ష్మితో పాటు కూడా తులం బంగారం అన్నాడు.
అవును.
ఒక్క తులం బంగారం ఎవరికైనా ఇచ్చింది రుజువు చేయమని చెప్పండి, దేనికంటే దానికి ఒప్పుకుంటారు ప్రజలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తులం బంగారం అటే పోయింది.
హ్మ్. ప్రజలు అనుకున్నట్టుగా ప్రజాపాలన సాగుతుంది అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు.
లేదు, శూన్యం అది.
ఓకే.
అందులో ఆయన ఇచ్చేది ఓన్లీ ఇందిరమ్మ ఇల్లు, ఒక రేషన్ కార్డు తప్ప చేసింది శూన్యం, ఏం చేయట్లేదు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
కాళేశ్వరం కూలిపోయింది కూలిపోయింది అని అన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ దద్దమ్మకి చెప్పి చెప్పి చాలామంది సోషల్ మీడియాలో చాలామంది పెట్టినా కూడా ఆయనకు అర్థమవుతలేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
కాళేశ్వరం తోటి ఇప్పుడు దాదాపైన మా త పక్క పంట విలేజ్ మాది, దాదాపుగా సిక్స్ కిలోమీటర్ ఉంటుంది.
ఓకే. ఆ!
మా మీదికి వెళ్ళే మన కాలువ కెనాల్ కాలువ పోతుంది, ఫైవ్ ఎల్ కాలువ.
హ్మ్. అంటే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినందుకు ఆ నీళ్ళతోటి మీరు లబ్ధి పొందిల్లా?
రెండు వందల శాతం రెండు వందల శాతం.
ఓకే. ఆ!
మొన్న రీసెంట్లీగా టీవీ నైన్లో ఈటెల రాజేందర్ రజనీకాంత్ అనే ఒక విలేకరు అడిగినప్పుడు క్లారిటీ చెప్పిండు ఆయన.
ఆ! ఆ! హ్మ్. ఓకే.
ఏమని, ఆయన ఒక బీజేపీలో ఉండి కూడా, ఒక బీజేపీ ఎంపీ ఆయన, మల్కాజ్గిరి మల్కాజ్గిరి ఎంపీ ఆయన స్పష్టంగా చెప్పిండు, కాళేశ్వరం కట్టడం వల్ల ఉపయోగం ఉన్నదా?
ఆ! ఆ! హ్మ్. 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 హ్మ్.
ఆయన ఒక బీజేపీ ఎంపీ ఉండి కూడా స్పష్టంగా చెప్పిండు, వందకు రెండు వందల శాతం ఉత్తర తెలంగాణ ఆ కాళేశ్వరంతో లబ్ధి పొందుతుందని చెప్పేసి అన్నాడు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఆయనకు అవుపిస్తలేదా?
హ్మ్.
యాభై మూ దాదాపైన ఒక రెండో మూడు పిల్లలు జస్ట్ క్రాక్ వస్తేనే కూలిపోయింది, కొట్టుకుపోయింది అని అంటుండు దద్దమ్మ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్న రీసెంట్గా ఒక వారం ఒక వన్ వీక్ అవుతా ఉన్నది, ఏం చేసిండంటే ఆన్ చేసి మోటార్లు, ఇప్పుడు వస్తుంది కాలువ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదే చీటాకోడు డ్యామ్ నిండు దా ఉన్నది, అదే కాళేశ్వరం తోటి.
హ్మ్. హ్మ్.
ఆయనకు అంత సోయి లేకుండా ఎట్లా మాట్లాడుతుండో ఏందో ఆయనకే అర్థం కావాలి ఆ సిచ్యువేషన్ అయితే.
హ్మ్. హ్మ్.
వన్ పర్సెంట్ వచ్చే ఎలక్షన్లో మాత్రం అసలు ఆయనే కొడంగల్ ఆయన కూడా గెలవడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే కాదు కదా, ఒక వార్డు నెంబర్ కూడా గెలవడానికి ఆస్కారం లేదు.
మీది రైతు ఫ్యామిలీయా బ్రదర్?
ఆ రైతు ఫ్యామిలీ నాకు ఉన్నది ఆరు ఎకరా.
రైతు ఫ్యామిలీ. యూరియా కొరత అంటే అంత వచ్చి ఆ!
ఇంతకుముందు ఒక ten years Ten years పోయినామా, ఫర్టిలైజర్ పోయినామా, తెచ్చుకున్నామా, ఆ విధంగా ఉండే.
okay. హ్మ్. హ్మ్. ఆ!
కానీ అంత స్పెషాలిటీ ఉండే.
అంటే అంత ఫెసిలిటీ ఉండే.
ఏది ఆ కేసీఆర్ కల్పించాడు, ఆయన దేవుడు, నిజంగా దేవుడు.
ఓకే. ఓకే. ఆ! ఆ!
ఏదో ఇంకో చిన్న డౌట్ నాకు ఏందనంటే, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ వాళ్ళని అంటా ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ దద్దమగాలకు మరి పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో ఎందరో మహానుభావులు ఎంతో ఉద్యమం చేసి, ఎంతో యాత్రలు చేసి, ఎన్నో ఎన్నో చేస్తేనే బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిపోయారు తప్ప, ఉద్యమం చేస్తేనే వాళ్ళు ఇచ్చిర్రు. బే మన తోటి భయపడి వెళ్ళిపోయారు వాళ్ళు వాళ్ళ దేశానికి. అలాంటిది తెలంగాణ దాదాపైన కేసీఆర్ కొట్లాడితేనే, ఫైట్ చేస్తేనే మెడలు వాళ్ళ కేసీ కాంగ్రెస్ గవర్నమెంట్, కేంద్ర గవర్నమెంట్ మెడలు వంచి తెచ్చుకున్నామే తప్ప వాళ్ళు ఇచ్చింది ఏం లేదు ఈడ. ఈ కాంగ్రెస్ వాళ్ళు అంటా ఉన్నారు కదా ఈ కార్యకర్తలు, మేము మా సోనియా గాంధీ ఇచ్చిందని, ఆమె ఏమి ఇయ్యలే. మనం ఫైట్ తెచ్చి మనం ఫైట్ చేసి ఫైట్ చేసినాం కాబట్టి మనకి ఇచ్చిరే తప్ప వాళ్ళు ఇచ్చింది ఏం లేదు. మనం తెచ్చుకున్న తెలంగాణ అటువంటి మహానుభావుడు ఆయనే. ఇప్పుడు ప్రజలు చాలా మందికి చాలా మందికి అర్థమవుతా ఉన్నది ఏంది పరిస్థితి, ఏంటి ఏ విధంగా ఉన్నది అనేది. వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా, స్థానిక ఎలక్షన్లో ఖచ్చితంగా రెడీగా ఉన్నారు బ్రదర్, చెప్తా ఉన్నా కదా.